బ్రిటన్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో లేబర్ పార్టీ ఘన విజయం సాధించింది. తాజాగా ప్రకటించిన ఫలితాల్లో మ్యాజిక్ ఫిగర్ను దాటి మూడు వందల అరవై పైగా సీట్లలో లేబర్ పార్టీ ఆధిపత్యం ప్రదర్శించింది. ఈ దెబ్బకు పద్నాలుగేళ్లుగా బ్రిటన్లో అధికారంలో ఉన్న Conservative Party కుదేలైంది. కేవలం ఎనభై సీట్లకు మాత్రమే రెండో స్థానంలో పరిమితంగా నిలిచింది. దీంతో ప్రధానిగా Rishi Sunak ఓటమిని అంగీకరిస్తూ ప్రకటించారు. అదే సమయంలో లేబర్ పార్టీ నేత Keir Starmer ప్రధాని కాబోతున్నారు. మానవ హక్కుల న్యాయవాది అయిన స్టార్మర్ అనంతరం లేబర్ పార్టీలో చేరి నాయకుడిగా ఎదిగారు. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో లేబర్ పార్టీ ఘోర పరాజయం నుంచి ఇప్పుడు ఘన విజయం సాధించేలా చేసిన నాయకుడు. ఇక న్యాయవాదిగా చట్టం, క్రిమినల్ జస్టిస్ అంశాల్లో తన పనితీరుతో దివంగత బ్రిటన్ రాణి క్వీన్ ఎలిజబెత్తో నైట్ పురస్కారం కూడా అందుకున్నారు. రెండు వేల పదిహేనులో లండన్ నుంచి లేబర్ పార్టీ ఎంపీగా పార్లమెంటుకు ఎన్నికైన Keir Starmer ఇప్పుడు ప్రధాని కాబోతున్నారు. ప్రస్తుత బ్రిటన్ ప్రధాని రిషి సునక్తో పోలిస్తే Keir Starmer అంత యాక్టివ్ కాదని ఆయన పార్టీ నేతలే చెబుతున్నారు. అయితే సునక్ తరహాలో ఆక్స్ఫర్డ్ నుంచి లా డిగ్రీ తీసుకున్నారు. ఆ తర్వాత లేబర్ పార్టీ ప్రభుత్వంలో పబ్లిక్ ప్రాసిక్యూషన్ డైరెక్టర్గా తన ర్యాంకులు పెంచుకుంటూ వచ్చారు. బ్రిటన్ ప్రధానిగా Keir Starmer ఎన్నికైతే భారత్తో ఇప్పటికే కన్జర్వేటివ్ ప్రభుత్వం కుదుర్చుకున్న స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కొనసాగుతుంది. దీన్ని కొనసాగిస్తామని ఇప్పటికే మేనిఫెస్టోలో లేబర్ పార్టీ ప్రకటించింది. కాశ్మీర్పై భారత వ్యతిరేక వైఖరి కారణంగా మాజీ నాయకుడు కార్బిన్ హయాంలో కొంతవరకు దూరమైన భారతీయులతో లేబర్ పార్టీ సంబంధాల్ని తిరిగి పునరుద్ధరించేందుకు స్టార్మర్ పనిచేశారు. ఇది మారిన లేబర్ పార్టీ అని, భారత్తో ప్రజాస్వామ్యం, ఇతర ఆంక్షల విషయంలో సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తామని స్టార్మర్ తాజాగా ప్రకటించారు. ఇవన్నీ భారత్కు అనుకూలించే అంశాలే అని చెప్పుకోవచ్చు.